జగన్, జై జై జగన్. పాలేటి గంగమ్మ తిరునాళ్ళకి వచ్చేసినటువంటి వైఎస్ఆర్సిపి రథ సారథి మన అన్న బూచేపల్లి శివన్న గారికి, ప్రకాశం జిల్లా జడ్పీ చైర్పర్సన్ అమ్మ బూచేపల్లి వెంకాయమ్మ గారికి, ఈ కనిగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సిపి రథ సారథి తమ్ముడు మీ అందరి నాయకుడు దద్దాల నారాయణ గారికి, అలాగే ఒంగోలు ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సిపి ఒంగోలు రథసారథి రవణ గారికి, అలాగే సీనియర్ నాయకులు రెడ్డి కార్పొరేషన్ చైర్పర్సన్ అన్న సత్యనారాయణ రెడ్డి గారికి, అలాగే కనిగిరి జడ్పీటీసీలకి, ఎంపీపీలకి, సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, మరీ మరీ ముఖ్యంగా జగనన్న సైనికులకి, వైఎస్ఆర్సిపి సైనికులకి నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నా. పెద్దలు చాలా మంది మాట్లాడారు. నిజంగా ఈ రాష్ట్రంలో ఒక పరిపాలన సాగుతుందా? ఓ ముఖ్యమంత్రి ఉన్నాడా? ఓ డిప్యూటీ ముఖ్యమంత్రి ఉన్నాడా? మంత్రులు ఉన్నారా? అంతెందుకు ఎమ్మెల్యేలు ఉన్నారా? కేవలం దోపిడీ, దోపిడీ మీద ఉన్నటువంటి శ్రద్ధ పాలన మీద లేనే లేదు. సంవత్సరం రోజుల నుంచి ఎక్కడ చూసినా దగా దోపిడీ తప్ప పరిపాలన ఉందా? ఉందా? వ్యవసాయం మీద దోపిడీ, వ్యాపారం మీద దోపిడీ, ఇసుక మీద దోపిడీ. ఏదన్నా మంచి చేయండి అంటే అబ్బే మాకేం పనే, మేము మద్యాన్ని దోచుకుంటాం కానీ మంచి అయితే అస్సలు చేయమంటారు. ఉచిత మద్యం ఎవరికి? నాయకులకి. మనకేమో వాతలు పెట్టే మద్యం, కల్తీ మద్యం, ఎక్కడ పట్టినా ఏరులై పారుతున్నటువంటి మద్యం తప్ప ఎక్కడన్నా మంచి జరుగుతుందా?
చంద్రబాబు నాయుడు గారి కొడుకు తిరగడానికేమో 1,70,000 పెట్టి 170 కోట్లు, 170 కోట్లు కరెక్టేనన్నా? 170 కోట్ల రూపాయలు పెట్టి హెలికాప్టర్ కొనడానికి డబ్బులు ఉన్నాయి, కానీ పేదవాడికి పథకం వేయడానికి మాత్రం జేబులు ఖాళీ అంటాడు. ఏమైనా నీకు ముందు తెలీదా? ఎలక్షన్ లో చెప్పిందేంటి, ఈరోజు చేస్తుందేంటి? చెప్పేటప్పుడు తెలియదా ఈ రాష్ట్ర ఖజానా ఏంటో? మరి జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని పథకాలు మనకు వచ్చాయి కదా, మరి ఈరోజు ఆ డబ్బంతా ఎక్కడికి పోతుంది? ఎక్కడికి పోతుంది? తెలుగుదేశం నాయకుల యొక్క జేబుల్లోకి పోతుంది. ఇది వాస్తవం. ఈ రాష్ట్ర సంపదని దోచుకోవడం తప్ప మంచి అనేది వాళ్ళకి తెలియనే తెలియనటువంటి పదం. ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా గానీ ఆకలి కేకలు తప్ప, ఇక్కడ మనకు పక్కనే ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్ట్ ఎంత ఇంపార్టెంట్ మన ప్రకాశం జిల్లాకి, ఎంత ఇంపార్టెంట్. 10 రూపాయలు కూడా ఖర్చు పెట్టడానికి ముందుకు రావట్లా. R&R package ఇవ్వడానికి ముక్కి మూలుగుతున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చాయా నీకు 170 కోట్లు హెలికాప్టర్ కొనడానికి? ఎవడప్ప సొమ్ము? మన సొమ్మదే, మన డబ్బు, మన రక్తంతో కట్టే ట్యాక్స్ అది. మరి అది ఎవరికి దక్కాలి? మరి చెప్పినటువంటి పథకం ఒక్కటిస్తున్నాడా? ఉచిత బస్సు ఏమైంది? అమ్మఒడి ఏమైంది? ఆసరా ఏమైంది? 20 లక్షల ఉద్యోగాలు అన్నాడు, ఇచ్చాడా? 20,000 ఉద్యోగాలు పీకేశాడు. ఏమన్నా మంచి చేశాడా? అసలు ఈ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నిజంగా ఎన్నుకున్నారా? నిజంగా ఎన్నుకొని ఉంటే సంవత్సరం రోజుల్లో ఇంత జన సందోహం వైఎస్ఆర్సీపీ వెనక నిలబడి ఉంది అంటే ఇది ఈవీఎంల ప్రభుత్వమే తప్ప నిజమైనటువంటి ప్రభుత్వం కానే కాదు. మరింటే ఇలాంటి ప్రభుత్వాన్ని ఏం చేయాలి? ఏం చేయాలి? ఖచ్చితంగా గద్దె దించాలి. ఈ పాలేటి గంగమ్మ సాక్షిగా, ఈ తిరునాల సాక్షిగా వైఎస్ఆర్సీపీ జెండా కనిగిరి గడ్డపై రెపరెపలాడించాలి.
దద్దాల నారాయణ గారిని గెలిపించి ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడాలా. మన ప్రియతమ నాయకుడు జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుందామా? చేసుకుందామా? అప్పటి వరకు తగ్గేదేలే. వైఎస్ఆర్సీపీ మన అండ, మన అజెండా, మన గెలుపు బావుటాగా నిలబడాలని మనసారా ఆకాంక్షిస్తూ ఈ ఇంత గొప్ప.